జయ గురుదత్త. గోధుమ పిండితో అప్పాలు చేస్తున్నాను. ఒక డబ్బాడు బూరుగుపల్లి బెల్లం తీసుకుని ఒక పావు వంతు నీళ్లు పోస్తే ఇది కరుగుతూ ఉంటుంది కదా. ఇప్పుడు కొద్దిగా యాలకుల పొడి వేసి ఇలా నురగలాగా వస్తుందన్నమాట. అంటే కొంచెం బంకగా ఉంటుంది అంతే, పాకం రావక్కర్లేదు. అప్పుడు స్టవ్ ఆపేసుకుని ఒక డబ్బాడు గోధుమ పిండి పోసి ఇలా తిప్పేస్తే మనకిది పాలకోవ ముద్దలాగా దగ్గరకు వచ్చేస్తుంది అనమాట. ఇలాగా ఇప్పుడు కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే చేతికి కాస్త నెయ్యి నూనె రాసుకుని ఇలా అప్పాలల్లా చేసుకుని నూనెలో వేయించేసుకోవడమే. ఇక్కడ నేను వేరుశనగ నూనెలో వేయిస్తున్నాను. నువ్వుల నూనెలో అయినా వేయించుకోవచ్చు, నేతిలో అయినా వేయించుకోవచ్చు. నివేదనకైతే వేరుశనగ నూనె కానీ నువ్వుల నూనె కానీ వాడతాను, లేకపోతే ఆవు నెయ్యి. ఒక ఐదు నిమిషాలకి ఇలా రంగు తిరిగిపోతాయి ఇవి. ఇప్పుడు ఒకసారి ఇలా తిరిగేసేసుకుంటే చక్కగా పొంగుతూ వేగుతాయి. కొంచెం నూనె ఇలా అదిమితే ఎక్కువ ఉన్న నూనె అంతా మూకుట్లోకి దిగిపోతుంది అనమాట. ఇంతే, ఇలా ఒక్కసారి అంటే సరిపోతుంది, మరీ గట్టిగా నొక్కేయక్కర్లేదు. ఒక పళ్ళెంలోకి ఇలా తీసేసుకోవడమే. కానీ చాలా తొందరగా రంగు వచ్చేస్తాయి ఇవి, గబగబా తీసుకోవాలి, లేకపోతే నలుపు తిరిగిపోతాయి కదా మరి, అందుకని. ఇంతే. మాకు ఇంట్లో ఏమిటంటే సాయంత్రం పూట కూడా దీపం పెట్టుకోవడం అనేది ఉంది. అందుకని శుక్రవారం శుక్రవారం అయితే సోర్చలాదేవికి కాస్త అష్టోత్తరం చేసుకుని కుంకుమ పూజ, ఈ బెల్లం అప్పాలు కానీ, కాస్త ఆవుపాలు పోసి పరవాన్నం కానీ, దద్దోజనం కానీ, సవకాశాన్ని బట్టి వీలుని బట్టి ఆ స ఇంట్లో ఉండే సరుకుని బట్టి ఏదో ఒకటి నివేదన పెట్టుకోవడం అనేది అలవాటు నాకు. అయితే ఈ పౌర్ణమి కదా, మాకు ఇక్కడ కపిల మహాముని ప్రతిష్ఠ చేసినటువంటి నాగమాంబ సమేత సిద్ధేశ్వర స్వామి దేవాలయం ఉంది. చాలా పురాతనమైన దేవాలయం అది. అక్కడ ఇవాళ చండీ హోమం అది చేస్తారనమాట. అందుకని ఆ దేవాలయానికి నివేదనకు పంపిద్దామని ఇంకాస్త ఎక్కువ చేశాను. పావు కిలో పిండికి చేశాను నేను. సమానంగా ఉండేలాగా చేస్తే మరీ పెద్దవి చిన్నవి కాకుండా ఇలా మనకి పట్టుకుని చూస్తే ఇగో ఇలా వచ్చేలాగా చేశాను. నలభై నలభై ఐదు దాకా అయ్యాయి. ఇంట్లో పూజ అయ్యాక నివేదన పెట్టుకునేందుకు ఒక తొమ్మిది దాకా తీసి పక్కన పెట్టేసుకుని మిగతా గుడికి పంపించేస్తే అక్కడ నివేదన చేస్తారు. ఈ సిద్ధేశ్వర స్వామి దర్శనానికి మా బామ్మ గోస్తని నది దోని మీద దాటి వెళ్ళి దండం పెట్టుకునేవారట. అంత పురాతనమైనటువంటి దేవాలయం. స్థల పురాణాన్ని బట్టి ధర్మబద్ధమైన ఏ కోరికైనా సరే ఇక్కడ సిద్ధిస్తుంది అని. మా నాన్నగారైనా తణుకులో ఉంటే ఏ పూట మానకొండ ప్రదోషంలో శివదర్శనం చేసుకుని ఇల్లు చేరుతారు. అదే అలవాటు నాకు చేశారు. స్కూల్ అవగానే పిల్లల్ని తీసుకొచ్చి ఇక్కడ దర్శనం చేసేసుకుని అప్పుడు ఇల్లు చేరేవాళ్ళం. ఇప్పుడు చదువని ఉద్యోగాలకని వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మా వారు మొదలుపెట్టారు. ఏ పూట మిన్ను విరిగి మీద పడ్డా సరే ఇంకా వానైనా వంగడైనా దర్శనం చేసుకుని అప్పుడు ఇంటికి వస్తారు. దినచర్యలో భాగం అయిపోయింది మాకు ఇది.